నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో పర్యటించారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా కురుగొండ్ల మండల నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, డక్కిలి చంద్రారెడ్డి ఆధ్వర్యంలో అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం జెడ్పీ హైస్కూల్ నందు విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ కిట్స్ అందజేశారు కురుగొండ్ల. సందర్భంగా వెంకటగిరి శాసనసభ్యులుగా మూడుసార్లు గెలిచి చరిత్ర సృష్టించిన తమ నాయకులు కురుగొండ్ల రామకృష్ణకు గజమాలతో స్వాగతం పలికారు టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, యువ నాయకులు చెలికం నారాయణ రెడ్డి, చెలికం నరేష్ రెడ్డి, దందోలు పెంచల్ రెడ్డి, డక్కిలి సునీల్ రెడ్డి, చెలికం శశిరెడ్డి, డక్కిలి పెంచల్ నారాయణ రెడ్డి, పెంచల్ రెడ్డి, శంకర్ రెడ్డి, రత్నారెడ్డి. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, టీడీపీ మండల ప్రెసిడెంట్ పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, డక్కిలి చంద్రారెడ్డి, మండల ప్రజా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ గడ్డం సుధీర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, యువ నాయకులు పిపి చౌదరి, నర్రావుల గోపాల్ నాయుడు, రంగినేని రాజా, కాసారం చైతన్యారెడ్డి, ఆలూరు దామోదర్ నాయుడు, పాయసం గోపాల్, జనార్దన్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
లైన్లో నేను విద్యార్థుల పేర్లు చదువుతూ ఉంటాను. మనకి ప్రియతమ నాయకులు, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మన డక్కిలి మండలం నాయకులందరూ కలిసి శాలువ, అలాగే ఒక పెద్ద గజమాలతో సారిని మన సత్కరిస్తూ ఉన్నారు నాయకులందరూ కూడా. విద్యార్థులందరూ వాళ్ళకి కరతాళ ధ్వనులతో చప్పట్లు ఇంకా గట్టిగా. లైన్లో నేను విద్యార్థుల పేర్లు చదువుతూ ఉంటాను. మనకి.
సభాధ్యక్షులు, ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి తిరుపతి జిల్లా డిఈఓ గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, సామాన్యునికి అందుబాటులో శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాలైన పేదవాడనే తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు సేవ చేసేటటువంటి శాసనసభ్యులు, ఎవరు పిలిచినా ఏ కార్యక్రమాన్ని పిలిచినా నేను వస్తానని చెప్పేటువంటి శాసనసభ్యులు, ఈ మండల వాసి, ఏ డక్కిలికి రెండు కిలోమీటర్ల వాసి, మీకు అందరికీ తెలిసి తెలియకపోవచ్చు. ఆయన శాసనసభ్యులు అంటే ఎక్కడి నుంచో వచ్చాను శాసనసభ్యులు అనుకుంటారు. దాదాపు ఇక్కడ ఇక్కడి నుంచి అయితే నడిచిపోతే రెండు కిలోమీటర్లు, తిరుక్కోపోతే ఆరు కిలోమీటర్లు. అలాంటి ముచ్చటగా మూడో తూరి శాసనసభ్యులుగా ఇచ్చినటువంటి శాసనసభ్యులకి మీరందరూ కూడా, మనమందరం కూడా ఒక్కతూరి ఆయనకి కరతాళ ధ్వనులతో సంఘీభావం తెలపాలని కోరుకుంటున్నాను. ఆయన రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఆనాటి ఆ రోజు మనం అధిక అధికారంలో లేము.
అధికారంలో లేకుండా కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి సామాన్యకుడు సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండి లెజెండ్ అనిపించుకొని మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయనే టికెట్ ఇస్తే గెలిచినటువంటి సామా ఒక వ్యక్తి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత ఆనాడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ శాసనసభ్యులు ఆయన, మేము జడ్పీటీసీగా దాదాపు ఈ రోజు నలభై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో మాకు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాం. చాలా మంది ఎమ్మెల్యేల గారితో పనిచేశాం. ఆయనతో ఇప్పుడు నాలుగో దఫా పనిచేయటం. అయినా కూడా నా నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యులని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వెంకటగిరి శాసనసభ్యులు నాకు పితృ సమానులు కురుగొండ్ల రామకృష్ణ గారికి నా శుభాభినందనలు. అలాగే డిఈఓ గారికి, ఎంఈఓ వన్ గారికి, ఎంఈటీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, సిడిపిఓ గారికి, ఈ స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ గారికి, వైస్ ఎంపీపీ గారికి అందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ స్కూలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. దాదాపు ఈ స్కూల్ని బాగా డెవలప్మెంట్లో ఈ గ్రామంలో పుల్లారెడ్డి గారు, నెక్స్ట్ భాస్కర్ రెడ్డి గారు ఎంతో శ్రమించారు. ఈ స్కూల్కి ఏదొచ్చే కానీ వాళ్ళు బిల్డింగ్ లాస్ అయినా కానీ చేస్తా ఫస్ట్ నుంచి కూడా చేస్తూ స్కూల్ డెవలప్మెంట్లో ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా మన డక్కిలి మండలంలో విద్యాశాఖకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కానీ మన డక్కిలి వాస్తవులుగా, మన మండల వాస్తవులుగా మన ఎమ్మెల్యే గారు ఎక్కడైనా స్కూల్లో టీచర్స్ తక్కువ ఉన్నా కానీ ఆ టీచర్స్ ని కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ కాకపోయినా డిప్యుటేషన్ ద్వారా కానీ వేయించి ఈ మండలంలోని ప్రతి స్కూల్లో విద్యార్థులకు చాలా ఉపయోగపడ్డాడు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మూడోసారి గెలిచినందుకు ఈ మండలం నుండే విద్యా వ్యవస్థ కూడా పరుగులు పెట్టాలనుకున్నాను. అంతకంటే చాలా ముఖ్యమైన విషయం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా మన నారా లోకేష్ బాబు గారు పదవి బాధ్యతలు స్వీకరించారు. ఆయన స్వీకరించి వారం రోజులైంది. ఈ వారం రోజుల్లోనే విద్యాశాఖను స్టార్టింగ్ నుంచి ప్రక్షాళన చేస్తూ వస్తున్నాడు. ఇంతకుముందు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన రోజు టార్గెట్ ఇచ్చి ఏ మండలంలో ఎంత సిమెంట్ రోడ్డు పూర్తయింది, ఏ మండలంలో ఎన్ఆర్జేసి ఎంత, ఈ మండలంలో ఎంతమంది కూలీలు వచ్చారని ఆయన డాష్ బోర్డు ద్వారా తెలుసుకుంటున్నాడు. అప్పుడు మా ఫాదర్ వాళ్ళు ఎంపీపీ ఉంటే ఈ మండలంలో ఈ రోజు ఒకటిన్నర కిలోమీటర్ వేసారు సిమెంట్ రోడ్డు, ఈ మండలం టార్గెట్ నాలుగు కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ వేశారని వాళ్ళని టెలికాన్ఫరెన్స్ లో ఇబ్బంది పెట్టేవాడు. ఆ విధంగా ఉండి ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా ఎంపీడీఓలు కానీ పిఆర్ఏఎల్ కానీ తరిమి తరిమి సిమెంట్ రోడ్లు వేయించాడు లోకేష్ బాబు గారు. ఏది కూడా ఇక్కడుండే ఎమ్మెల్యే అక్కడుండే లోకేష్ బాబుకి చాలా ముఖ్యంగా ఉంటారు. అదేవిధంగా ఆయన మన విద్యాశాఖ మంత్రి కావటం మనకు చాలా పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడుండే స్కూల్స్ డెవలప్మెంట్ గా ఏదైనా కానీ ఏ విషయంలో కానీ మన ఎమ్మెల్యే గారు అడగతానే చేసే వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఈరోజు ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు బాగా చదువుకొని టీచర్లు కూడా ఏ స్కూల్లో ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారు తెలిసి తెలియపరిస్తే మంచి డెవలప్మెంట్ ఈ మండలంలో ఉంటుంది. ఈ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నూటికి నూరు పాళ్ళు విద్యాభ్యాసం చేసిన వాళ్ళందరూ కూడా మంచి పేరు వస్తుందని తెలియజేస్తున్నాము. Thank you very much. Thank you very much.
Dakkili గ్రామంలోని ఈ జడ్పీ స్కూల్లో ఏర్పాటు చేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ వారిచే ఈ ఘనంగా ఏర్పాటు చేయబడినటువంటి స్టూడెంట్స్ కిట్ పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారికి, అలాగే వెంకటగిరి శాసనసభ్యుల గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మాజీ జడ్పీటీసీ గారికి, అలాగే మండల కన్వీనర్ గారికి, అలాగే ఇతర ప్రజాప్రతినిధులకు, అలాగే నాతో పాటు ఎమ్మెల్యే గారికి, అలాగే పోలీస్ వారికి, మిగతా వారికి, అలాగే జడ్పీ స్కూలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే పేరెంట్స్ కి అందరికీ నమస్కారం అండి. అలాగే పిల్లలందరికీ నా బెస్ట్ విషెస్ అండి. వెంకటగిరి ఎమ్మెల్యే గారు నిన్న నిన్న ఒక ప్రభుత్వ కార్యక్రమం మొదలైంది మనకి మండలంలో, పెన్షన్ పంపిణీ కార్యక్రమం. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేయబడ్డాక ప్రెస్టేజ్ గా తీసుకున్నాం పెన్షన్ పెన్షన్ పంపిణీ అనేది. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ తో పొద్దున ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా అందరూ పార్టీ నాయకులతో అధికారులు అందరూ కూడా కలిసి చాలా సక్సెస్ఫుల్ గా స్టేట్ అంతా కూడా చాలా సక్సెస్ఫుల్ గా పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా కంప్లీట్ చేశాము. ఇక్కడ మా మండలంలో కూడా దాదాపు నైన్టీ సెవెన్ పర్సెంట్ ఇక్కడ పెన్షన్ పెన్షన్ పంపిణీ చేశాం సార్. అలాగే దానికంటే ముందు ఈ పిల్లలకి వర్షాకాలం సీజన్ కాబట్టి పిల్లలంతా కూడా వినాలమ్మా, అందరూ వినాలి, సైలెంట్ గా మాట్లాడుకోవద్దు. ఇక్కడ ఇదే ఇదే మండలంలో కొన్ని స్కూళ్ళల్లో ఈ సీజన్ వర్ష రైనీ సీజన్ వచ్చింది కాబట్టి ఈ డయేరియా అన్నది బాగా బాగా అన్ని కొన్ని మండలాల్లో కనిపిస్తూ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆ ప్రోగ్రాం కండక్ట్ చేశాం సార్. అలాగే మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. డయేరియా అంటే నీళ్ళ విరోచనాల వాటి వల్ల ప్రమాదం ఉంది కాబట్టి పిల్లలందరూ కూడా భోజనం చేసేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, నీట్ గా ఉండాలి. అలాగే మీ పరిసరాలన్నీ నీట్ గా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. రకరకాల వస్తువులు పట్టుకుంటూ ఉంటారు. వాటి పట్ల తినేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి సోప్తో. కడుక్కుంటే మీరు ఎన్నిసార్లు తింటారో అన్నిసార్లు జాగ్రత్తగా శుభ్రం చేతులు నీట్ గా ఉంచుకొని వీటిని జాగ్రత్త పరిస్తే కానీ మనం ఆ డయేరియా నుంచి జాగ్రత్తగా ఉంటాము. ఈ ముందుగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ కార్యక్రమం ఒకటి చేశాము, ఇక్కడ కూడా చెప్పాము. కాబట్టి మరో మరొకసారి గుర్తు చేస్తున్నాను, దాని పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మన మండలంలో అలాంటి వ్యాధి రాకూడదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే డ్రాప్ అవుట్స్ గురించి కూడా నిన్ననే మొన్న ఒక కార్యక్రమం కండక్ట్ చేశాను సార్. పిల్లలు పిల్లలు ఉండాల్సింది ఆరు నుంచి పద్నాలుగు ఏళ్ళ వయసు పిల్లలు స్కూల్లో చదువుకోవాలి, వాళ్ళు పనికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక ఇదే విద్యాశాఖ వారు కండక్ట్ చేశారు సార్. దానిలో మేము అందరూ కూడా పాల్గొన్నాము. పిల్లలందరూ కూడా ఈ సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ కంపల్సరీగా అది వాళ్ళ విద్యా హక్కు ఖచ్చితంగా అలాంటిది ఇక్కడ ఉండాలి. ఎవరన్నా పని కనుక మానేసి తల్లిదండ్రులు ఎవరన్నా వాళ్ళ పిల్లల్ని పనులు కనుక చేస్తే వాళ్ళ వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళ మీద శిక్ష శిక్ష అర్హది. అలాగే మేము మేమంతా కూడా వాళ్ళకి గైడెన్స్ ఇస్తాము, వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఆ పిల్లలందరినీ కూడా స్కూల్లో చేర్చేటట్టుగా మా తరఫున, మా మండలాధికారం తరఫున మేమంతా కూడా చేస్తామని చెప్పేసి తెలియపరిచాము సార్. అలాగే కాబట్టి తను ఈ రకంగా ఈ రకంగా సార్ చేతుల మీద కూడా సన్మానం తీసుకుంది. వాళ్ళ పేరెంట్స్ కి ఎంత ఎంత గౌరవంగా ఉంది. మీరందరూ కూడా తను చూసి మనం మోటివ్ అవ్వాలి. మేము కూడా ఇలాగ నేను కూడా సన్మానం చేయించుకోవాలి, ఇలా నేను కూడా పేరు తెచ్చుకోవాలి, నా పేరెంట్స్ కి పేరు తెచ్చుకోవాలి అని చెప్పేసి మీ అందరూ ఆలోచన రావాలి.
గౌరవ శాసనసభ్యులు వారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తిరుపతి డిస్ట్రిక్ట్ డిఈఓ గారికి, ఎంఈఓ వన్ గారికి, ఎంఈఓ టూ గారికి, ఎంఆర్ఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, సిడిపిఓ గారికి, ఇక ఇక్కడికి విచ్చేసిన ఇతర అధికారులకు, ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన రామచంద్ర నాయుడు గారికి, చంద్రారెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, సుధీర్ రెడ్డి గారికి, మిగిలిన ఇతర నాయకులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చేసిన చిన్నారులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ఈ నిన్న సంక్షేమ కార్యక్రమాల్లో ప్రధానంగా నిన్న ఈ మండలంలో ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది. దాంట్లో ninety seven percent ninety eight percent achieve చేసినాం సార్. ఇప్పటికీ వన్ థర్టీ ఫైవ్ ఉన్నాయి, వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్, అవి కూడా మేము పిలిపించి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం సార్. ఈ ఈ నెల పెన్షన్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఏడు వేల రూపాయల పెన్షన్ పదకొండు కేటగిరీస్ అని అందరూ కూడా నిన్న కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు చాలా ఉత్సాహంగా ఓపికగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్యంగా ఈ రోజు ఈ స్కూల్ కిట్స్ పంపిణీ మన ఎంఈఓ గారు చెప్పినట్టుగా ఎయిట్ ఐటమ్స్ ఉన్నాయి, యూనిఫామ్, షూస్, బుక్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా మీకు ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా టీచర్స్ ఒకరు ఇద్దరు లేరు అన్నట్టుగా ఈ టీచర్స్ కొరతను తీర్చేదానికని మన గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూనే మెగా డిఎస్సిని కే మీద తొలి సంతకం చేసినారు. అదేవిధంగా మన గౌరవ విద్యాశాఖ మంత్రులు శ్రీ లోకేష్ గారు కూడా మీకు ఇవన్నీ కూడా ఇచ్చి ఆ తర్వాత మీలో ఉన్న కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ను, స్కిల్స్ ను డెవలప్ చేసి వారికి తను వారికి ఏం అవసరాలు, వారికి ఏ విధంగా ఏ రంగంలో రాణిస్తారు అనే దాన్ని కూడా వెలికి తీసే ప్రయత్నంలోనే నీకు మాకు ఇది లేదు, దీనివల్ల మేము చదువులో వెనకబడ్డాము అనే భావన అనేది రాకూడదు. ఇవన్నీ కూడా ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మేము స్కూల్కి పోయేటప్పుడు మేమే కొనుక్కుంటా ఉంటాము, మేమే కొనుక్కొని అప్పుడు లేపాక్షి నోట్స్లో ఉన్నాయి, అవి కొనుక్కొని వాడుకుంటాండి. కానీ ఇప్పుడు మీ వద్దకే, మీ స్కూల్ వద్దకే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు మీకు సరఫరా చేస్తున్నారు అంటే మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మంచి చదువు, మంచి మార్కులు. ఇప్పుడు ఈ డక్కిలి మండలంలో పిల్లలు ఫలానా దాంట్లో ఫస్ట్ వచ్చి ఇప్పుడు చరిష్మాకు, శ్రావణి వీళ్ళందరికీ చెప్తున్నారంటే ఎందుకు వాళ్ళు బాగా చదువుకున్నారు కాబట్టి ఈ డక్కిలి మండలంలో ఈ మీరు ఈ స్టూడెంట్ కిట్ తీసుకుని దానికి మీరు ప్రతిఫలంగా మన ముఖ్యమంత్రి గారికి కానీ, మినిస్టర్ గారికి కానీ, మన ఎమ్మెల్యే గారికి కానీ ఏమి ఇవ్వాలా, మంచి మార్కులు ఇవ్వాలా, ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని కోరుకుంటూ ఉన్నాము.